ఏపీ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించబోతున్న CII సదస్సుకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. దేశమంతా ఇప్పుడు విశాఖ వైపే చూస్తోంది. అతిథుల్ని మెప్పించడానికి అబ్బురపరిచేలా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. ఈ సదస్సు వేదికగా భారీ ఒప్పందాలు జరుగుతాయని చెప్తోంది ప్రభుత్వం.
విశాఖ వేదికగా ఈ నెల పద్నాలుగు పదిహేనున CII భాగస్వామ్య సదస్సు జరగనుంది. ఇందుకోసం ఏయూ కాలేజీ గ్రౌండ్స్ లో భారీ ఏర్పాట్లు చేశారు. పనులన్నీ దాదాపు పూర్తయ్యాయి. నలభై రెండు కోట్ల రూపాయలతో విశాఖ నగరంలో సుందరీకరణ పనులు చేశారు. అతిథుల కోసం ఇరవై ఆరు హోటళ్లలో రూమ్స్ బుక్ చేసి ఉంచారు. ప్రముఖులు సభాస్థలికి చేరుకునేలా మూడు హెలిప్యాడ్లతో పాటు పదకొండు చోట్ల పార్కింగ్ ఏర్పాట్లు చేశారు. యాభై దేశాల నుంచి మూడు వేల మందికి పైగా పారిశ్రామికవేత్తలు వస్తారని అంచనా వేస్తున్నారు. ఈ రెండు రోజుల్లో పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించిన ఒప్పందాలు కుదురుతాయన్నారు సీఎం చంద్రబాబు.
విశాఖపట్నంలో పార్ట్నర్షిప్ సమ్మిట్ ఉంది. ఇంకొక పది లక్షల కోట్ల రూపాయలకి ఎంఓయూలు చేస్తున్నాం. అంటే మొత్తం కలిసి ఇరవై లక్షల కోట్ల రూపాయలు ఇరవై ఒక్క లక్షల మందికి ఉద్యోగాలు తెప్పించే బాధ్యత మాది. ఎప్పుడన్నా విన్నారా మీరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడైనా ఉద్యోగం మాట విన్నారా మీరు అని అడుగుతున్నా. అది అప్పటికి ఇప్పటికి వ్యత్యాసం.
నూట ఇరవై బిలియన్ డాలర్ల విలువైన పెట్టుబడులకు విశాఖ వేదికగా ఒప్పందం జరగబోతోందన్నారు మంత్రి లోకేష్.
While many states in India have double engine Sarkar, only Andhra Pradesh has double engine bullet train Sarkar. I call it the Namo government. Namo is not just Narendra Modi ji, it's Naidu and Modi ji together. So we have the double engine bullet train Sarkar. We're working exceptionally hard.
CII సదస్సు కోసం ఏయూ కాలేజీ గ్రౌండ్స్ లో జర్మన్ టెక్నాలజీతో ఎనిమిది భారీ ప్రత్యేక హాళ్లు ఏర్పాటు చేశారు. మొదటి హాల్లో డెలిగేట్ల రిజిస్ట్రేషన్, రెండో హాల్లో కంపెనీలు, ప్రభుత్వ శాఖల స్టాళ్లు, మూడో హాల్ను డెలిగేట్ల భోజనానికి కేటాయించారు. నాలుగో హాల్లో మూడు మినీ హాళ్లు ఏర్పాటు చేశారు. వాటిలో డెలిగేట్లు ప్రభుత్వ ప్రతినిధులతో ముఖాముఖికి వీలు కల్పిస్తారు. ఇక ప్రధాన వేదికైన ఐదో హాలులో పదహారు వందల మంది ప్రతినిధులు కూర్చునేలా ఏర్పాట్లు చేశారు. ఆరో హాలులో ముఖ్యమంత్రి లాంజ్, ఏడో హాలు కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ లాంజ్, ఎనిమిదో హాలు ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ కోసం కేటాయించారు.